హాయ్ అండి, వెరీ గుడ్ ఈవినింగ్. ఈరోజు మనం తెలంగాణ DSC ఎస్జిటికి సంబంధించిన ఎక్స్పెక్టెడ్ కట్ ఆఫ్ అయితే చూద్దాం. ఈ వీడియో లేట్ కావడానికి మెయిన్ కారణం ఏంటంటే ఇన్ఫర్మేషన్ గ్యాదర్ చేయడానికి అయితే టైం అయితే పట్టింది, గమనించుకోండి. అయితే మనకు వికారాబాద్ డిస్టిక్ మొత్తం ఎస్జిటి తెలుగు మీడియానికి నూట అరవై తొమ్మిది పోస్టులు అయితే ఉన్నాయి. నాలుగు వేల ఆరు వందల ఎనభై మంది అయితే అప్లై చేయడం జరిగింది. One is to twenty eight competition అయితే ఉంది. అయితే ఈ ఎస్జిటి తెలుగు మీడియంకి సంబంధించిన ఎక్స్పెక్టెడ్ కట్ ఆఫ్ చూసే ముందు బ్రీఫ్గా ఎంత ఉన్నాయి, ఓపెన్లు ఎన్ని ఉన్నాయి, క్యాస్ట్ వైజ్ ఎన్ని ఉన్నాయి ఒకసారి అయితే చూద్దాం. ఎస్జిటి తెలుగు మీడియం చూడండి, మనకు ఓపెన్లో నలభై ఏడు ప్లస్ ఈ మూడు యాభై పోస్టులు అయితే ఉన్నాయి ఓపెన్ కేటగిరీలో. ఎస్సీకి వచ్చేసి ఇరవై నాలుగు, ఎస్టీకి వచ్చేసి పదహారు, బీసీఏకు పదమూడు, బీసీబీకు పదిహేను, బీసీసీకు నాలుగు, బీసీడీకు పది, బీసీఈకు ఆరు, ఫిజికల్లీ హ్యాండిక్యాప్డ్కి వచ్చేసి ఎనిమిది, మనకు ఈడబ్ల్యూఎస్కి వచ్చేసి పదహారు, స్పోర్ట్స్ కోటా కింద మూడు, ఎక్స్ సర్వీస్మెన్ కింద నాలుగు, మొత్తం నూట అరవై మూడు ప్లస్ ఇవి ఆరు, నూట అరవై తొమ్మిది పోస్టులు అయితే ఉన్నాయి. నూట అరవై తొమ్మిది పోస్టులకు నాలుగు వేల ఆరు వందల ఎనభై మంది అయితే అప్లై చేయడం జరిగింది. మన కాంపిటీషన్ వచ్చేసి one is to twenty eight అవుతుంది. మనకు ఇక్కడ వచ్చేసి ఎక్స్పెక్టెడ్ కట్ ఆఫ్ అయితే కొద్దిగా ఎక్కువనే ఉందండి. ఓపెన్ కట్ ఆఫ్ వచ్చేసి మనకు సెవెంటీ టూ ప్లస్ మార్క్స్ అయితే వచ్చిన వాళ్ళందరూ ఓపెన్ కట్ ఆఫ్లో వెళ్తారు, సెవెంటీ టూ ప్లస్ వచ్చిన వాళ్ళందరూ. ఎస్సీలో వచ్చేసి మనకు sixty seven to sixty eight మధ్యలో అయితే కట్ ఆఫ్ అయ్యే అవకాశాలు అయితే ఉంది ఎస్సీ. అదేవిధంగా ఎస్టీ, ఈ ఎస్టీలో వచ్చేసి మనకు sixty six to sixty eight మధ్యలో కట్ ఆఫ్ అయ్యే అవకాశాలు ఉంది. ఎక్కడ వికారాబాద్ డిస్టిక్కి సంబంధించిన ఎక్స్పెక్టెడ్ కట్ ఆఫ్ ఇది. అదేవిధంగా బీసీలో మనకు బీసీఏలో సిక్స్టీ ఫోర్ ప్లస్ మార్క్స్ ఉన్న వాళ్ళైతే హోప్స్ అయితే పెట్టుకోవచ్చు, బీసీఏ వాళ్ళకు మాత్రమే ఇది. అదేవిధంగా బీసీబీలో మనకు సిక్స్టీ ఎయిట్ ప్లస్ మార్క్స్ అయితే వచ్చిన వాళ్ళు హోప్స్ అయితే పెట్టుకోవచ్చు. బీసీసీలో వచ్చేసి మనకు ఫిఫ్టీ ప్లస్ మార్క్స్ ఉన్న వాళ్ళైతే హోప్స్ అయితే పెట్టుకోవచ్చు. బీసీడీలో మనకు సిక్స్టీ నైన్ టు సెవెంటీ మధ్యలో అయితే కట్ అయ్యే అవకాశాలు అయితే ఉన్నాయి. బీసీఈలో మనకు సిక్స్టీ ప్లస్ మార్క్స్ అయితే వచ్చిన వాళ్ళు హోప్స్ అయితే పెట్టుకోవచ్చు. అదేవిధంగా మనకు E W S E W S economically weaker section వాళ్ళు అయితే sixty two to sixty four మధ్యలో కట్ ఆఫ్ అయ్యే అవకాశాలు అయితే ఉన్నాయి. స్పోర్ట్స్ కోటా కింద వాళ్ళ సర్టిఫికేట్ని బేస్ చేసుకుని అయితే సర్టిఫికేట్ ఇస్తారు, అంటే జాబ్ అయితే ఇవ్వడం జరిగింది జరుగుద్ది, ఇది గమనించండి. ఫిజికల్లీ హ్యాండిక్యాప్డ్ వాళ్ళకు ఫార్టీ ఫైవ్ ప్లస్ మార్క్స్ ఉన్న వాళ్ళైతే హోప్స్ అయితే పెట్టుకోవచ్చు. అదేవిధంగా ఎక్స్ సర్వీస్ మెన్ వాళ్ళు కూడా ఫార్టీ ఫైవ్ ప్లస్ మార్క్స్ ఉన్న వాళ్ళైతే హోప్స్ అయితే పెట్టుకోవచ్చు. ఇది మనం వికారాబాద్ డిస్టిక్ సంబంధించిన ఎక్స్పెక్టెడ్ కట్ ఆఫ్. మనకు ఈ డిస్టిక్ సంబంధించిన సేఫ్ స్కోర్ ఏంటిదంటే సెవెంటీ ప్లస్ మార్క్స్ ఉన్న వాళ్ళందరూ సేఫ్ స్కోర్గా చెప్పచ్చు. ఆ రిజర్వేషన్లో సిక్స్టీ ఎయిట్ ప్లస్ మార్క్స్ నుండి అంటే సిక్స్టీ సిక్స్ నుండి సిక్స్టీ ఎయిట్ మధ్యలో ఉన్న వాళ్ళైతే హోప్స్ అయితే పెట్టుకోవచ్చు రిజర్వేషన్లలో, గమనించండి. నాకు ఈ ఎక్స్ప్లెనేషన్ నచ్చినట్లయితే నాది మీరు ఒక చిన్న లైక్ అయితే కొట్టండి.